పండ్ల వ్యాపారుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు మీద ఫ్రూట్ మార్కెట్ను ఏర్పాటు చేయాలని పలువురు పండ్ల వ్యాపారులు విజ్ఞప్తి చేశారు. నెల్లూరు కూరగాయల మార్కెట్ వద్ద వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. దాదాపు 20 సంవత్సరాల క్రితం పండ్ల వ్యాపారులకు కోనేరు ప్రాంతంలో దుకాణాలు కేటాయింపు ప్రకటన చేశారని, కానీ ఇటీవల వరకు తమకు దుకాణాలు ఇవ్వలేదన్నారు. తమ సమస్యను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగానే ఆయన వెంటనే స్పందించి సుమారు 150 మంది పండ్ల వ్యాపారులకు ఈ ప్రాంతంలో దుకాణాలు కేటాయించారన్నారు. తాము గత మూడు తరాలుగా పండ్ల వ్యాపారంలోనే ఉన్నామని, అలాగే ఎన్నో కుటుంబాలు జీవనం సాగిస్తున్నారన్నారు. పండ్ల వ్యాపారుల సంక్షేమం కోసం తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న ఎమ్మెల్యే పేరును పండ్ల మార్కెట్కు ఏర్పాటు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశారన్నారు.
మా తాత తర్వాత మా నాన్న, మా నాన్న తర్వాత మేమండి ఈ వ్యాపారంలో, పళ్ళ వ్యాపారం. గతంలో ఒక నాయకుడు పట్టించుకున్న వాళ్ళు లేడు, గతంలో పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మా కష్టాలు, మా ఫ్రూట్ మార్కెట్ సంబంధించిన అందరూ ఒక్కొక్క వీధిలో వాళ్ళకి సంబంధించిన స్థలాల్లో పెట్టుకొని వ్యాపారం చేస్తూ వచ్చారు. మా కష్టాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక్కొక్కరు జరుగుతూ ఒక్కొక్కరు జరగకుండా ఉన్నింది. అదేవిధంగా మా కష్టాలను తీసుకెళ్ళి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పాము. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన స్పందించి ఏఎంసీ వాళ్ళతో మాట్లాడి మాకందరికీ ఇక్కడ కొట్లు అంటే షాప్స్ అందరికీ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా పట్టించుకున్న నాథుడు ఎవరు లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈరోజు మాకు ఈ పరిస్థితుల్లో మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి. ఆయన కృషి కాబట్టి మా భావి తరాలు, మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారి పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి, అది కూడా కాకుండా ఒకసారి మెమోరాండం కూడా మేము ఫ్రూట్ మార్కెట్ వాళ్ళు అందరం ఇచ్చాము. సంతకాలు పెట్టి మాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ కావాలని చెప్పి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.